ఒక్కొక్కసారి చిరాకు వచ్చి ఇంకొకసారి సినిమా చేశారంటే మాత్రం మర్యాదగా ఉండదు అనే అనేదాన్ని. ఎవరి సహకారము లభించక చిరాకు వచ్చేసి అనేదాన్ని.
కానీ మీరు ఇంత నిజాయితీగా, ఇంత ట్రాన్స్పరెంట్గా, అంటే భగవంతుడి ముందు లిటరలీ చేతులు ఇలా పెట్టుకుని నేను నీ బిడ్డని అన్నట్టు సరెండర్, ఆ శరణాగతిలో ఉన్నారు కాబట్టి మీకు ఎక్కడా బాధ భయం అంతే, అది అది కనిపించిపోతుంది.
సరెండర్ అయిపోయినాను తల్లి, నేను సరెండర్ అయిపోయాను. నాకేం తెలీదు, నువ్వే చూసుకో అంటాను.
అంత బోళాగా మీరు ఇవాళ పరిస్థితులు, విషయాలు చెప్పిన తీరు చూస్తే jayalalitha గారు మీకు ఎప్పుడు ఆరోగ్యం, అలాగే విజయం.
అవును, <laughs> అదే కావాలి తల్లి. ఆరోగ్యం అంటే అంత చిన్న నొప్పి వస్తే భయపడిపోతా. నా మా నా డాక్టర్ తిడతాడు రమణ కిమ్స్లో, నీకు మైండ్కి జబ్బు శరీరానికి కాదు, ముందర అది వదిలించుకో అంటాడు. నువ్వు చక్కగా ఉన్నావు అంటాడు.
ఎల్లప్పుడూ మీరు ఇలాగే కళకళలాడుతూ, మీరు మానసరోవర్ కూడా మళ్ళీ వెళ్ళారా తర్వాత?
<laughs> వెళ్ళాలమ్మా, మొన్న వెళ్దాం అనుకుంటే ఒక ట్రావెల్స్ అతను అతను ఏదో సమ్ చీటింగ్ అనాలా లేకపోతే మా టైం బ్యాడ్ అనాలా తెలీదు, లాస్ట్ మినిట్లో రేపు ఫ్లైట్ ఎక్కుతామనగా మేమందరం, రాము నేను అనిల్ అందరం ఈ టీం అంతా కూడా మా ఇంట్లో బాచి అందరం వెళదాం అనుకున్న టైంలో రేపు ఫ్లైట్ ఎక్కుతామనగా చైనా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రాలేదనేసి వాడు మేము కట్టిన డబ్బులో కొంత పట్టేసుకొని కొంత తిరిగి ఇచ్చాడు. సరే శివుడు ఈ సంవత్సరం పిలవలేదేమో, వచ్చే సంవత్సరం వెళదామని ప్లాన్ చేస్తున్నాము. అది అది అందరికీ అయ్యే పని కాదు, అది మోక్షం. అక్కడికి వెళ్ళామంటే ఇంకేం అక్కర్ల జన్మకి.
అదే చాలా వింటూ ఉంటాం.
నాకు బాబు మోహన్ గారి భార్య చెప్పేది, ఆవిడ ఒక క్రిస్టియన్ అయ్యిండి ఒక హాస్పిటల్లో నర్సుగా పనిచేసే ఆవిడ మానసరోవర్ వెళ్ళింది చాలా సంవత్సరాల కిందట. నీకు ఎప్పుడైనా విన్నావో లేదో తెలియదు, ఈ విషయం తెలుసా నీకు? ఆ బాబు మోహన్ గారి మిస్సెస్ మానసరోవర్ వెళ్ళడం, ఆవిడకి ప్రతి కొండలోనూ పార్వతి ఒక్కొక్క పట్టుచీరతో దర్శనమిచ్చిందట క్రిస్టియన్ ఆవిడకి.
అబ్బా,
అది నాకు అప్పటి నుంచి అబ్బా నేను ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలని, నేను మెడిటేషన్లో కూర్చున్నా కూడా వెళ్ళలేకపోయినాను కదా, శరత్ బాబు గారితో వెళ్ళలేకపోయినాను, మొన్న సంవత్సరం ప్లాన్ చేసుకుని వెళ్ళలేకపోయినాను కదా. మెడిటేషన్లో కూర్చుని మానస సరోవర్ వెళ్ళి శివుడు నన్ను చేయి పట్టుకుని తీసుకెళ్తున్నట్టుగా అనుకొని అక్కడ మానస సరోవర్లో నా చేత స్నానం చేయించి మళ్ళీ పైకి తీసుకొచ్చి ఆ దర్శనం ఇచ్చినట్టుగా మెడిటేషన్ చేసుకుంటా. అస్సలు ఎంత హాయిగా ఉంటుందో, మనసు ఎంత తేలికవుతుందో, కళ్ళు తెరవంగానే అట్లా నీళ్లు కారుతూ ఉంటాయి.
అసలు మీరు చెప్తుంటేనే గూస్ బంప్స్.
<laughs>
కానీ మీరు ఎప్పుడు బాధపడకూడదు jayalalitha గారు.
అవునమ్మా, అది మనిషినే కదా.
అయ్యో చిచి, బాధపడకూడదు అంటే బాధ వ్యక్తపరచదని కాదు, మీ లోపలే బాధ రాకూడదు అని, మీ బాధ మీ దరి దరికి కూడా రాకూడదు, అలా చూడలేదు
కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు అరే నా జీవితం ఇలాగైంది అంటే నేను ఎప్పుడు ఏడవలేదు. కొన్ని ఇన్సిడెంట్లు కొంతమంది మనుషుల గురించి చెప్పేటప్పుడు వాళ్ళ మీద ఉన్న అభిమానంతో వచ్చేస్తుంది.
ఖచ్చితంగా. అది మనిషితనం కదండి.
ఇందాక గుమ్మడి గారైనా ఇప్పుడు శరత్ బాబు గారైనా అంతే, తప్పించి నాకేమి లేదే నాకెవరూ లేరే అని ఏడవడం కాదు.
మీకు అందరూ ఉన్నారు, మీకు అసలు ఎంతమంది అభిమానులు.
అందరూ ఉన్నారు. నాకు రామ్ జగన్ కూడా ఫోన్ చేసి తిట్టాడు, jayalalitha గారు ఇంకొకసారి మీరు ఇంటర్వ్యూలో ఏడ్చారంటే మాత్రం మర్యాదగా ఉండదు, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పేయండి బోల్డ్గా, అంతేగాని ఏడవద్దు అంటాడు. <laughs> ఉన్నారమ్మా ఆత్మీయులు చాలామంది ఉన్నారు, అవును
చాలామంది ఉన్నారు. మీరంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వ్యక్తిగతంగా మీరు మీరు సినిమా నటి అని కాకుండా మీ మీరు తెలిసిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు మీ గురించి ఏం చెప్తారు కాబట్టి వాళ్ళందరూ
అవును తెలుసురా. ఎవరి దగ్గర నా మీద నెగిటివ్ లేదు, ఎక్కడో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు.
అస్సలు లేదు.
నన్ను నెగిటివ్గా అనుకునే వాళ్ళని అందరూ నా వాళ్ళే.
మీరు ఎందుకంటే మీరు ఇప్పుడు కోటమ్మ కాబట్టి దుమ్ము దులపాలి అందరినీ, తప్పులు చేసిన వాళ్ళని దుమ్ము దులుపుతారు.
<laughs>
అండ్ అలాగే మీ సినిమా ప్రయాణం, మీ వ్యక్తిగత ఆధ్యాత్మిక ప్రయాణం కూడా అద్భుతంగా జరగాలి రాబోయే రోజుల్లో అని మేము ప్రార్థిస్తున్నాం.
Thank you తల్లి, గాడ్ బ్లెస్ you.
And ఇవాళ మిమ్మల్ని నొప్పించుంటే, బాధ పెట్టుంటే సారీ అండి.
అయ్యో నొప్పించే ఏం లేదు, హృదయం తేలిక అవుతుంది.
అది
కొంతమంది దగ్గరే వస్తుంది రా ఏడుపు, అందరి దగ్గర రాదు. అది అది ఒకటి గమనించాలి. నువ్వు నన్ను ఏడిపించానని ఏమి నువ్వు ఇది అవ్వద్దు, ఫీల్ అవ్వద్దు. ఆత్మీయుల దగ్గరే వస్తుంది ఆ కన్నీళ్ళు, ఎవరి దగ్గర రావు, మన అనుకున్న వాళ్ళ దగ్గర వస్తాయి.
ధన్యులు మేము. Thank you so much అండి, ధన్యవాదాలు.
Thank you తల్లి.